క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త 17వ అధ్యాయం 17వ అధ్యాయం 19వ వచనం.
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ
వారును సత్యమందు ప్రతిష్ట చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ట చేసుకొనుచున్నాను.
చేసుకొనుచున్నాను. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు.
మరియు నీవు నన్ను పంపితివని లోకము నన్ను నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉండులాగున వారును మనమందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు.
వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను.
వారి వాక్యం వలన నా యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, ఒంటరిగా మిగిలిపోయావని బాధపడుతున్నావా? ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావా? ఎంతమంది బంధువులున్నా, ఎంతమంది స్నేహితులున్నా, ఎంతమంది రక్త సంబంధులున్నా, ఎంతమంది పొరుగువారు ఉన్నా, ఎవరున్నా కానీ నీవు ఒంటరివి అయిపోయావని బాధపడుతున్నావా? దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, నీవు ఒంటరి వాడివి కావు, నేను నీకు తోడై ఉన్నాను.
యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించిండు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు, పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తుండు. నిన్ను కూడా ఆయన ఏం చేస్తుండో ప్రేమిస్తుండు. నీవు ఒంటరి వాడువు, ఒంటరి దానివని బాధపడుతున్నావా? బాధపడవద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు అండగా ఉన్నాడు. నువ్వు వెళ్ళే ప్రయాణంలో దేవుడు నిన్ను కాపాడతారు. నువ్వు చేసే పని విషయాల్లో దేవుడు నిన్ను కాపాడతారు. నీ రాకపోకల యందు దేవుడు నిన్ను కాపాడతారు. నువ్వు వెళుతున్న ప్రదేశంలో దేవుడు నిన్ను కాపాడతారు. ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు నిన్ను ఏం చేస్తారో కాపాడుతూనే ఉన్నాడు. దేవుడు నిన్ను ఎప్పుడు ఒంటరిగా ఎవరిని విడిచిపెట్టడు. ఎందుకు నువ్వు ఒంటరి వాడు అయ్యవని బాధపడుతున్నావు? ఎవరు నాకు సహాయం చేయట్లేదు, ఎవరు నన్ను చూడట్లేదు, ఎవరు నాతో మాట్లాడట్లేదు, నేను ఒంటరివాడిగా ఒంటరిదాన్ని అయిపోయానని బాధపడుతున్నావా? బాధపడవద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు అండగా ఉన్నాడు. నువ్వు ప్రతి ఒక్క విషయంలో దేవుడు నీ వెంటే ఉన్నాడు. దేవుడు నిన్నే కాపాడుతున్నాడు. ఎందుకనంటే నీవంటే ఆయనకు అంత ఇష్టం. మనం ఎవరు మనందరం ఎవరు అంటే దేవునికి కుమారులు కుమార్తెలం. దేవునికి కుమారులు కుమార్తెలు మనము. ఇంకో రెండో విషయం ఏంటంటే, దేవుడు నిన్ను కాపాడుతున్నాడంటే దేవుని ఆత్మ నీలో ఉంది. దేవుడిచ్చిన ఆత్మ నీలో ఉంది కాబట్టి దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నాడు, నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని విడిచిపెట్టడు. దేవునికి నీ హృదయంలో చోటివ్వు, నువ్వు బహుగా ఫలిస్తావు. పేతురు గారు దోణిలో చోటిచ్చిండు, దోనంత చేపల రాశితో నిండిపోయింది. క్రీస్తుకి నీ హృదయంలో చోటిస్తే, నీ గృహంలో చోటు ఇస్తే నువ్వు బహుగా ఫలిస్తావు. దేవుడే సహాయం చేస్తాడు. ఈ రోజున జరిగిన ఒక అద్భుతమైన కార్యం ఏంటంటే, ఇంటిలోకి వాటర్ రావట్లేదు. అది తీయాలి అంటే అక్కడ ఎంతో మరి కష్టపడి తీయాల్సిన పని. దేవుడు సహాయం చేశారు ఒక వ్యక్తిని అదే సమయానికి పంపించటం, ఆ వ్యక్తి ఆ వాటర్ వచ్చే విధంగా చేశారు. దేవుడు చేసే కార్యాలు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు. ఎందుకు నువ్వు ఒంటరి వాడు అని బాధపడుతున్నావు? నువ్వు అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు నిన్ను చూడడానికి రాలేదా? రాకపోయినా కానీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు అండగా ఉన్నాడు. నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావని బాధపడుతున్నావా? దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుడు నిన్ను కాపాడుతారు.
ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, ఎవరు నా యొద్దకు రావట్లేదు, ఎవరు నాకు సహాయం చేయట్లేదని నువ్వు బాధపడుతున్నావా? దేవుడు చెప్తున్నారు కదా, ఇదిగో నేను నీకు ఉన్నాను, నేను నీకు ఉన్నాను, నేను నిన్ను విడువను, ఎడబాయను, నేను నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను. ఎంతమంది నిన్ను వదిలేసినా కానీ నేను నిన్ను వదలను. నా కోసమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి శిలువలో ప్రాణం పెట్టారు. ఈ లోకంలో నేను ఒక్కడనే పుట్టాను, నేను ఒక్కడనే పుట్టాను, నా కోసమే ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టారు. ఈ లోకంలో నువ్వు ఒక్కదానివే పుట్టావు, నువ్వు ఒక్కడవే పుట్టావు, నీ కోసమే ప్రాణం పెట్టారు. నా కోసం, నీ కోసం, మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఎందుకనంటే మనల్ని అంతగా ప్రేమించారు ఆయన, మన కోసం ప్రాణం పెట్టారు. ఇదిగో నా బిడ్డ, నా కుమార్తె, ఇదిగో వారు బహుగా ఫలించాలి, పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. ఆయన నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు, నీ కుటుంబ వ్యక్తులను విడిచిపెట్టడు, నిన్ను విడిచిపెట్టడు, ఏ ఒక్కరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. ఎందుకనంటే దేవుడు విడిస్తే ఏడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఏ ఒక్కరిని కూడా ఆయన విడిచిపెట్టడు. నువ్వు ఒంటరి వాడు అని, ఒంటరి దానివని బాధపడుతున్నావా? నీకు పిల్లలు లేరని, గర్భఫలం లేదని అందరూ నిన్ను నిందిస్తున్నారా? దేవుడు నీకు గర్భఫలం ఇస్తాడు. జాబు లేదని బాధపడుతున్నావు, దేవుడు నీకు జాబ్ ఇస్తాడు. పని లేదని బాధపడుతున్నావు, దేవుడు నీకు పని ఇస్తాడు. ఆరోగ్యం బాగలేదని బాధపడుతున్నావు, దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఇవన్నీ దేవుడు ప్రతి ఒక్కటి కూడా ఎవరికి ఏది అవసరమో నువ్వు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు మన ప్రతి అవసరం కూడా తీరుస్తారు. ఎలా తీరుస్తారు? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు. ఎవరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ప్రార్థన చేస్తున్నారంటే ఇక్కడ చెబుతున్నారు చూడండి, ఎవరి కోసం చేస్తున్నారో చూస్తే చూడండి, మరియు నీవు నన్ను పంపిదువని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రం నేను ప్రార్థించడం లేదు. వారి వాక్యం వలన నాయందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. దేని వలన ఏకమై ఉండాలి, దేని వలన విశ్వాసం కలిగి ఉండాలంటే వాక్యం వలన. వాక్యం వలన ఆయన పట్ల ఏముండాలి అని అంటే విశ్వాసం కలిగి ఉండాలి. రోమీయులకు 10:17 వచనం, వినుట వలన విశ్వాసం కలుగును. ఏ మాట వలన కలుగునంటే యేసు మాట వలన కలుగును. యేసు క్రీస్తు ప్రభువారి మాట వలన కలుగును. క్రీస్తు మాట వలన ఏం కలుగుతుందంట? విశ్వాసం కలుగుతుంది.
ఏ ఒక్కరిని కూడా ఆయన విడిచిపెట్టడు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నారు. నువ్వు బాధపడుతూ, దిగులు పడుతూ, ఆలోచిస్తూ అలా ఉంటే, మనుషుల గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటే నీలో వచ్చేది అనారోగ్యమే. దేవుని గురించి ఆలోచించు, ఉదయాన్నే ప్రార్థన చెయ్యి, వాక్యం చదువు, వాక్యం ధ్యానించు. మనుషుల గురించి ఆలోచిస్తే ఏమొస్తుంది? రోగం తప్ప. మనుషుల గురించి ఆలోచిస్తే వచ్చేది ఏంటి? బీపీలు, షుగర్లు, టెన్షన్లు ఇవే వస్తాయి, ఏవి రావు. అర్థమైందండి? మనిషి ఏం చేస్తారు? మనిషి ఏం చేస్తారంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని దూరం చేస్తారు. మనిషికి మనిషి మనిషి మీద ఏమొస్తుందంటే పగ, ద్వేషం, అసూయ, స్వార్థం. ఈ రోజున మనుషులు ఎక్కువగా సేవకులు ఏంటి, విశ్వాసులు ఏంటి, సేవకురాండ్రులు ఏంటి, ప్రతి ఒక్కరూ కూడా కలిగి ఉన్న విధానం ఏంటంటే స్వార్థం. మనుషుల్లో ఉంది ఏంటంటే స్వార్థం. అంత్య దినాల్లో సాతాను ఎక్కువ మనుషుల మీద ప్రభావం దేని మీద చూపిస్తున్నాడు అని అంటే స్వార్థం. అందుకని గ్రంథం చెబుతుంది, దేవుడు గ్రంథంలో రాపించాడు, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు నమ్మి మోసపోయాము, మనిషి సహాయం చేస్తారని మోసపోతున్నావేమో, నమ్మించి మోసం చేస్తారు వాళ్ళు. దేవుడు అలా చేయడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు, దేవుడు నీకు అండగా ఉంటాడు. ఒక పెద్దానికి, ఒక సేవకునికి మందిరం కట్టాలని 60,000 అప్పు తెస్తే, ఆ ముస్లిం ఆయన దగ్గర తెస్తే ఆయన ఎప్పుడు రావటం అప్పు అడగటం, రావటం అప్పు అడగటం అంట. ఎలా ప్రభు అని అంటే ఆయన ప్రార్థన చేసిండు, ప్రభువారే మనుషుల్ని పంపించి సహాయం చేశారనమాట. ఆయనే సహాయం చేస్తాడు, ఆయనే నీకు తోడుగా ఉంటారు, ఆయనే నీకు అండగా ఉంటారు, ఎవరి ద్వారానూ సహాయం చేస్తారు. మనుషుల మీద ఆధారపడితే వాళ్ళు నిన్ను మోసం చేస్తారు, నిన్ను వదిలేస్తారు వాళ్ళు. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా డబ్బు ఉంటేనే బంధువులు, డబ్బు ఉంటేనే రక్త సంబంధులు. ఇలా ఈ రోజున మనిషి ప్రతి ఒక్క చోట కూడా ఎలా మారిపోయిందని అంటే డబ్బు మీద ఎక్కువ ఇదైపోతున్నారు. ఎందుకు చెబుతున్నానంటే గ్రంథంలో చెబుతుంది కదా, ధనాపేక్ష సమస్తమైన ఏంటంట మూలం. దేనికి? కీడుకు మూలం. ధనంతో ఎంతో మంది దూరమైపోయిన వాళ్ళు ఉన్నారు. ధనం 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 అనుకుంటూ ఆశతో ఎంతో మంది ఇదైపోయారు. ప్రతి ఒక్కరూ గమనించుకోండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఈ రోజున కావాల్సింది ప్రేమ. ధనం నీతో ఎక్కువ కాలం ఉండిద్దే, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నీ ప్రేమ శాశ్వతమైనది. క్రీస్తు ప్రేమ శాశ్వతమైనది. క్రీస్తుని నమ్ముకొని ప్రేమ కలిగి జీవిస్తే నీ జీవితం బాగుంటుంది.
పగతో సాధించేది ఏముంది? ఏమీ లేదు. అది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. క్రీస్తు ప్రేమ చూపించుండు, ఎంతో మంది రక్షింపబడుతున్నారు, ఎంతో మంది ఈ రోజున క్రీస్తుని నమ్ముకుంటున్నారు. కారణం ఏంటి? ప్రేమ, క్రీస్తు ప్రేమ. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నువ్వు దిగులు పడొద్దు, బాధపడొద్దు. నీలో వచ్చిన అనారోగ్యాన్ని దేవుడు తీసేస్తాడు, నీ సమస్య తీసేస్తాడు. అప్పుల బాధ అయినా, లేకపోతే కుటుంబ సమస్య అయినా, భార్యాభర్త సమస్య అయినా, ఇంకా ఏదైనా ప్రతి ఒక్కటి దేవునికి మొరపెట్టుకుంటే ఆయన మనకేం చేస్తారో సహాయం చేస్తారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
ఆ పాలు ఇచ్చాడు. బా పడుకుంటుంది పైదొద్దు.